పెట్టి కొట్టారు నన్ను.
ఎవలో?
విజయ్ కుమార్ పిఆర్.
విజయ్ కుమార్ పిఆర్లు కొట్టారా నిన్ను?
నన్ను కొట్టారే,
వాళ్ళు నిన్ను కొట్టడం ఏంట్రా?
కొట్టారు బావా,
ఏడిదే
కొట్టారు బావా,
రా, నువ్వు పక్కా టీడీపీ నాయకుడివే, పక్కా పార్టీ అంతా కోసుకున్నోడివి నువ్వు, నిన్ను కొట్టడం ఏంటి విజయ్ కుమార్ పిఆర్లను?
కొట్టారు బావా చెప్తున్నా. ఈరోజు యాదవ సంఘం మీటింగ్లో సిచ్యువేషన్ జరిగింది.
కొట్టే కొట్టారా మరి? అది పుర్రసీను లాగిన్లోకి వెళ్ళలేదా?
సురేష్ లాగిలోకి వెళ్ళింది. వీళ్ళందరూ యాదవ సంఘం మొత్తం ఏవేవి మాట్లాడుకుంటారు వాళ్ళు. అవన్నీ సంబంధం ఎందుకు? నేను పార్టీ మారిపోదాం అనుకుంటున్నాను అంతే.
అయితే అప్పుడే కొట్టడం మొదలెట్టండి అయితే విజయ్ కుమార్.
మీ పార్టీలోకి నన్ను తీసుకెళ్తావా తీసుకెళ్ళవా?
ఎందుకు తీసుకెళ్ళండి రా బాబు, పార్టీలో సమస్య కాదు కానీ నిన్ను కొట్టడం ఏంటి? వాళ్ళే పియ్యాలును
ఒకసారి సినిమాకి ఫోన్ చేసి అడుగు.
అడుగుతానండు.
నేను చేశానని చెప్పక, నువ్వు ఫోన్ చేశానని చెప్పక, ఇలా తెలుస్తుంది నాయుడు కూడా
లేదు లేదు లేదు, అయితే మొత్తానికి విజయ్ కుమార్ పిఏ కొట్టాడు నిన్ను.
ఇలా నాయుడు కూడా చేయి పడ్డది అంటే నాయుడు కూడా ఎందుకు చేయి పడ్డది, దేనికోసం చేయి పడ్డది అని చెప్పేసి అనుకో అంతే.
రా అంత ఒరే, నువ్వు పార్టీ గురించి కోసుకొని కష్టపడి వాళ్ళ గురించి నానా బాధలు పడినోడు, నిన్ను కొట్టడం ఏంట్రా వాళ్ళు?
నేను చేశాను. రూములో తీసుకెళ్ళి బంధించి నాన్న చిత్రహింస పెట్టారు బావ.
నిజమేనా?
అమ్మ సాక్షి, నేను ఏ రోజు అబద్ధం ఆడుకోండి మీ దగ్గర. అమ్మ మా అమ్మ
ఎరకడ ఏడక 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 నేను చెప్తాను దాని సంగతి చెప్తాను నేను. రే నాయుడు, నేను మాట్లాడతాను. ఏడక ఇప్పుడే రౌడీజం మొదలెట్టాను అయితే, జనసేన వాళ్ళు రౌడీజం మొదలెట్టాను అయితే మొత్తానికి. ఏడక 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 కానీ దీన్ని ఏమన్నాడు పుర్రసీని ఏం ఖండించాడా?
నేను చేశానని తెలియకుండా నాకు తెలిసింది. ఇలాగా డాడీ ఇలా నాయుడు గారు నేను చేసుకున్నారు అన్నట్టు ముక్క అడుగు అంతే.
నిన్ను కొట్టారంటే ఇంకా వాళ్ళు పుట్టగతలు లేకుండా పోతారు వాళ్ళు. ఆహా, అయితే అప్పుడే విజయ్ కుమారును వాళ్ళు రౌడీజం మొదలెట్టారు.
దెబ్బలు చాలా గట్టి తగిలామయ్యా.
ఎక్కడున్నావు చెప్పు నువ్వు, నేను వస్తాను ఇప్పుడు నీ దగ్గరికి.
ఇంట్లో ఉన్నా, ఇంటికి వచ్చాను ఇప్పుడు.
వస్తానుండు వస్తానుండు. కొట్టడం ఏంట్రా వాళ్ళు కొట్టడం ఏంట్రా నిన్ను? ఏడకు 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 వస్తాను నేను, వస్తాను, నేను మాట్లాడతానుండు. ఒరే మరి ఇప్పుడు రాజాన్ రమేష్ కుమారు వీళ్ళందరూ నీ మనుషులే కదా, వాళ్ళు ఏమన్నారా?